So prevention is better than cure అని మనకు తెలుసు కాబట్టి ఈ ట్రీట్మెంట్ అంటే ఈ జబ్బు వచ్చేసిన తర్వాత ఏం ట్రీట్మెంట్ చేస్తామో అని చెప్పే ముందు అసలు ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, పర్టికులర్గా ఫీమేల్స్లో రాకుండా ఉండడానికి అంటే ప్రివెంటివ్గా ఏమి చేయాలనేది ఇప్పుడు మీకు ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాను. ఈ కాన్సెప్టే peak bone mass. So peak bone mass అనేది యాక్చువల్గా ఒక ట్వంటీ ఇయర్స్ లోపల మనకి అటైన్ అవుతాం అనమాట. సో ఇది అర్థం కావాలంటే సో ఫస్ట్ మనం పుట్టిన దగ్గర నుంచి twenty eighteen to twenty years వరకు కూడా గ్రోయింగ్ అంటాం. సో ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం గ్రో అవ్వం, ఏజింగ్ అంటాం అనమాట, అంటే ఏజ్ పెరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ మనం ఎట్లాగైతే మనము గ్రో అవుతామో పెరుగుతూ ఉంటామో అట్లాగే మన బోన్స్ యొక్క డెన్సిటీ కూడా, సాంద్రత కూడా పెరుగుతూ ఉంటుంది first eighteen to twenty years వరకు కూడా. దాని తర్వాత ప్రతి సంవత్సరము minimum two percent of the bone తగ్గిపోతూ ఉంటుంది మనకి. మనం ఎట్లాగైతే రకరకాల ఓల్డ్ అయిపోతూ ఉంటామో అట్లాగే బోన్ కూడా మనం ఏం చేసినా చేయకపోయినా this is common, two percent of the bone every year తగ్గిపోతూ ఉంటుంది. సో మదర్స్కి పర్టికులర్గా యంగ్ గ్రోయింగ్ చిల్డ్రన్ ఉన్న మదర్స్కి ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ ట్వంటీ ఇయర్స్లోనే మనము ఈ osteoporosis ని ప్రివెంట్ చేయడానికి మనకి ఛాన్స్ దొరుకుతుంది. ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత మనకి ఆ ఛాన్స్ ఉండదు. సో ఈ ఫస్ట్ ట్వంటీ ఇయర్స్లో మన పిల్లలకి కనుక మనము ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ని మనం అందిస్తూ, అట్లాగే సెడెంటరీ లైఫ్ స్టైల్ని కాకుండా బయటికి వెళ్ళి కొంచెం ఎండలో అవుట్డోర్ యాక్టివిటీస్ కానీ అవుట్డోర్ గేమ్స్ కానీ ఆడించడం వలన మనకేంటంటే ఈ peak bone mass bone mass అనేది అంటే బోన్ డెన్సిటీ అనేది చాలా బాగా పెరుగుతుందన్నమాట. సో ఎప్పుడైతే మనము ఫస్ట్ ట్వంటీ ఇయర్స్లోనే the highest bone మాస్ని కనుక మన పిల్లలకి అటైన్ చేయగలిగితే అక్కడి నుంచి every year two percent of the bone loss అయినా కానీ కూడా వాళ్ళకి almost seventy to eighty years వచ్చేంతవరకు కూడా osteoporosis అనే ప్రాబ్లం రాదు. ఒకవేళ గనక మనము ఈ ఫస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఈ ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ అందించకపోయినా కానీ, లేకపోతే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటు చేసిన, ఫాస్ట్ ఫుడ్ టైప్ ఆఫ్ ఈ కల్చర్ని అలవాటు చేసినా ఏమవుతుందంటే hundred percent peak bone mass ఈ ఫస్ట్ ట్వంటీ ఇయర్స్లో అటైన్ అవ్వదు. ఏ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంటే బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. అక్కడి నుంచి ఎవ్రీ ఇయర్ బోన్ మాస్ ఎట్లాగైతే మనకి టూ పర్సెంట్ తగ్గిపోవటం వల్ల around fifty fifty five sixty years వచ్చేటప్పటికే వాళ్ళ బోన్స్ బాగా వీక్ అయిపోవడం జరుగుతుంది. ఈ osteoporosis అనే ప్రాబ్లం రావటం, అట్లాగే చిన్నగా ఏదో ఊరికి అట్లా కింద పడినా కానీ బోన్ ఫ్రాక్చర్స్ అయ్యి పెద్ద పెద్ద ఆపరేషన్లు వెళ్ళే వరకు కూడా దారితీస్తుంది.